నమస్కారం. కొన్నిసార్లు మనం గమనిస్తాం, ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా ఒకళ్ళు బాగా జీనియస్లా చదువుతారు, ఇంకోళ్ళు కొద్దిగా మందంగా ఉంటారు. చదువులు చదువులో ఎవరు వేగంగా నేర్చుకుంటారు, ఎవరు లోతుగా అర్థం చేసుకుంటారు, ఈ తేడా అనేది ఎందుకు వస్తుందని ఎప్పుడైనా ఆలోచించారా? జాతకంలోని విద్యాయోగాలను సరిగ్గా గమనిస్తే ఆ సమాధానం స్పష్టంగా తెలుస్తుంది. ముందుగా నాలుగో భావం గురించి మాట్లాడదాం. జాతకంలోని నాలుగో భావం మనకి ప్రాథమిక విద్య, స్కూల్ లెర్నింగ్, మేధస్సు, రిటెంటివ్ మెమరీని సూచిస్తుంది. ఈ భావం బలంగా ఉంటే అలాంటి పిల్లలు చిన్నప్పటి నుండే క్రమశిక్షణతో నేర్చుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. తర్వాత ఇది ముఖ్యమైన భావం జన్మజాతకంలోని ఐదవ భావం. ఇది మనకి ఉన్నత విద్య, తెలివితేటలు, సృజనాత్మక ఆలోచనలకు మూలం. ఈ భావం బలంగా ఉన్నప్పుడు పిల్లలు అకాడమిక్గా రాణిస్తారు, పోటీ పరీక్షల్లో సులభంగా విజయాలను పొందగలుగుతారు. తర్వాత భావం భాగ్యభావం, అంటే తొమ్మిదవ భావం. ఇది ఉన్నత జ్ఞానం, ఆధ్యాత్మిక విద్య, తత్వ విజ్ఞానం, రీసెర్చ్ స్థాయిలో చదువును సూచిస్తుంది. అంటే డాక్టరేట్ లాంటి ఉన్నత విద్య అన్నమాట. ఈ భావం ద్వారా విదేశీ విద్యా అవకాశాలు కూడా ఎలా ఉంటాయనేది తెలుస్తుంది. ఇక గ్రహాల విషయానికి వస్తే విద్యలో ప్రధాన పాత్ర బుధుడిదే. ఎప్పుడూ కూడా బుధుడి దశ మనకి బుధుడు దశలోనే పుట్టాలి, లేదు పుట్టిన వెంటనే తర్వాత దశ బుధుడిది రావాలి. ఇతను మేధస్సు, స్మరణ శక్తి, కమ్యూనికేషన్, విశ్లేషణ శక్తిని సూచిస్తాడు. అయితే ఈయనతో ఏ గ్రహాలు కలుస్తున్నాయి? ఒకవేళ Jupiter కనుక కలిసి ఉంటే జ్ఞానం, గురుకృప, ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుంది. చంద్రుడు తోడైతే మనశ్శాంతి, ధ్యాన శక్తిని కూడా ఇస్తాడు వీళ్ళకి. అయితే బుధ సూర్య బుధులు కలిసి ఉంటే బుధాదిత్య యోగం, ఒకవేళ కంబస్ట్ అవ్వకుండా ఇది ఎనిమి ఎనిమికల్ సైన్లో లేకుండా ఉంటే ఈ రవి బుధుల సంయోగం ఇది పోటీ ధైర్యం ఇస్తుంది, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. Shani కలిసి ఉంటే దీర్ఘకాలిక అధ్యయనానికి అవసరమైన క్రమశిక్షణను అందిస్తాడు. జాతకంలో ఈ భావాలు, ఈ గ్రహాలు సరిగ్గా ఈ కాంబినేషన్లో ఉంటే అలాంటి పిల్లల విద్యలో మాత్రమే కాదు జ్ఞానంలోనూ బాగా వెలిగిపోతారు. ఇలాంటి సున్నితమైన సమీకరణలను అర్థం చేసుకోవడమే జ్యోతిష్యంలో నిజమైన సౌందర్యం. ఇప్పుడు మీ పిల్లలకి వాళ్ళ జాతకంలో బుధుడు ఏ భావంలో ఉన్నాడు కామెంట్ చేయండి.